హాయ్, హలో, నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. Hydraa commissioner A V Ranganath next target Palla Rajeshwar రెడ్డికి సంబంధించిన అనురాగ్ యూనివర్సిటీ అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. నిన్ననే హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ఏదైతే ఎన్కన్వెన్షనల్ కి సంబంధించినటువంటి అంశాన్ని కూల్చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే పూర్తి స్థాయిలో అది బఫర్ జోన్ కింద ఉంది, ఎఫ్టిఎల్ కి సంబంధించినటువంటి పరిధిలో ఎన్కన్వెన్షనల్ ఉంది, అది కూల్చివేతకు గురి కావాల్సిందే, వేరే ఆప్షన్ లేదంటూ కూడా దాదాపు ఐదు వందల మంది పోలీసులను పెట్టి కూడా ఎన్కన్వెన్షనల్ నిన్న నేలమట్టం చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. Not only Nagarjuna, నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్కన్వెన్షన్ తో పాటు ఇటు గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని అక్రమ కట్టడాలు కూడా పూర్తి స్థాయిలో కూలగట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఆయన పటాన్చెరుకు సంబంధించిన ఎమ్మెల్యేగా కూడా వ్యవహరిస్తా ఉన్నాడు. ఓవైపు ఇటు దానం నాగేందర్ కి సంబంధించినటువంటి ఏదైతే ఖైరతాబాద్ కి సంబంధించిన అక్రమ కట్టడాలు, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించిన అక్రమ కట్టడాలు, అట్లనే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి బడా బడా వ్యక్తుల ఏదైతే బఫర్ జోన్ లో కట్టినటువంటి అక్రమ కట్టడాలను కూడా పూర్తి స్థాయిలో కూల్చివేతకు రంగం సిద్ధం చేసినట్టుగా కూడా పూర్తి స్థాయిలో సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో అనురాగ్ యూనివర్సిటీ కూడా పూర్తి స్థాయిలో ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది, బఫర్ జోన్ లో ఉందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. అయితే అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విషయంలో మీరు అక్రమంగా అక్కడ ఏది బఫర్ జోన్ లో కట్టేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా రెండు రోజుల క్రితం పల్లా రాజేశ్వర్ రెడ్డికి ఆల్రెడీ హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే కేసు నమోదు చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే నాదేం చెరువు, ఇది మొత్తం కూడా నాదేం చెరువుకు సంబంధించినటువంటి అంశం ఇది. ఈ నాదేం చెరువు పక్కనే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ కట్టడం జరిగింది. ఇది వెంకట్రా వెంకటాపూర్ కి సంబంధించినటువంటి ఈ రోడ్డు కూడా మీరు చాలా క్లియర్ కట్ గా చూస్తున్నారు. ఇదే రోడ్డు పక్కన అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశం ఇది. ఇది ఇక్కడ స్టాఫ్ పార్కింగ్ అని ఉన్నది అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి. ఇక్కడ నుండి స్టార్ట్ అంటే రోడ్డు పక్కనే గేటు పెట్టుకొని ఆ గేట్ మెయిన్ గేట్ లోపటి నుండి డైరెక్ట్ యూనివర్సిటీ లోపలికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలము కొర్రాములకు సంబంధించినటువంటి రెవెన్యూ పరిధికి వస్తుంది. మీరు ఒకసారి వెంకట్రావు ఇదైతే వెంకటాపూర్ కి సంబంధించినటువంటి రోడ్డు, ఒకసారి ఈ రోడ్డు మీద మీరు ప్రయాణం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోడ్డు చుట్టూ మీరు అనురాగ్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్తే పక్కనే చెరువు ఉంటది, పెద్ద ఎత్తున ఉంటది చెరువు. ఆ చెరువు పక్కనే అనురాగ్ యూనివర్సిటీ ఆనుకొని ఉంటది. అంటే యాజ్ పర్ రూల్ ప్రకారం బఫర్ జోన్ లేకుండా ఎఫ్టిఎల్ కి సంబంధించినటువంటి అంశంలో అంటే ముప్పై మీటర్ల దూరంలో బఫర్ జోన్ కొంత అది విడిచిపెట్టి లేదా ట్యాంక్ కి సంబంధించి అంటే చెరువు కొద్దిగా బఫర్ జోన్ కి ఆ వేరే ల్యాండ్ కొద్దిగా ముప్పై మీటర్లు ఇచ్చిపెట్టి మిగతా దాంట్లో కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆ ముప్పై మీటర్లను కూడా వదిలిపెట్టేటటువంటి ప్రయత్నం చేయలేదు. డైరెక్ట్ అదే ముప్పై మీటర్లలో అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ గేట్లు, అలాగే ఒక కాలేజ్ కూడా నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. అదంతా కూడా ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది, అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ కి సంబంధించిన పరిధిలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే బఫర్ జోన్ లోనే అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి గోడలు, అక్కడ ఉన్నటువంటి ఒక కాలేజ్ కూడా ఉందన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది. అదే అదే అంశంతో పాటు గాయత్రి ట్రస్ట్ కూడా అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించి, అంటే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన గాయత్రి ట్రస్ట్ కూడా అది బఫర్ జోన్ లోనే ఉన్నది. ఆ బఫర్ జోన్ కి అంటే ఒక ముప్పై మీటర్ల దూరంలో కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అలా కట్టకుండా పెద్ద ఎత్తున పల్లా రాజేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఒక డ్రామా క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు. అలాగే కేటీఆర్ ప్రోత్సాహంతో కేసీఆర్ ఉన్నాడనేటటువంటి ధైర్యంతో అక్రమాలకు పాల్పడ్డాడు పల్లా రాజేశ్వర్ రెడ్డి అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మీరు చాలా క్లియర్ గా మీరు ఇక్కడ చూడొచ్చు, పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ అనురాగ్ యూనివర్సిటీ ఇక్కడ మీరు ఇది చూస్తున్నారు. కేవలం మీరు అనురాగ్ యూనివర్సిటీ మాత్రమే, ఈ పెద్ద ఎత్తున ఈ కట్టడాలు మాత్రమే మీరు చూస్తున్నారు. కానీ అనురాగ్ యూనివర్సిటీ ఈ పెద్ద ఎత్తున కట్టడాలతో పాటు ఇగో ఇక స్కూల్ ఆఫ్ ఫార్మసీ అని ఉంటది, Anurag groups of institutes of D block అని కూడా ఉంటది, హెచ్ బ్లాక్ అని ఉంటది, తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని చెప్పి, Anurag college indoor game stadium, department of C S E block A అని చెప్పి, తర్వాత అనురాగ్ యూనివర్సిటీ హైదరాబాద్ అని చెప్పి, డిపార్ట్మెంట్ ఆఫ్ మెకానికల్ అని, వాలీబాల్ కోర్ట్స్ అని చెప్పి, స్టాఫ్ పార్కింగ్ ఈయన రోడ్డు మీదనే, తర్వాత కేఎఫ్ అని చెప్పి, Anurag library, examination branch Anurag university, Pavan bakeries అట టెంపరవరీ క్లోజ్ అయిందట. దాని పక్కనే దాని పక్కనే అన్వర్ అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన పక్కనే సివిఎస్ఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, తర్వాత Anurag Swarna I T point solution private limited అని చెప్పి ఇదంతా కూడా అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి పరిధిలోకే వస్తుంది. పెద్ద ఎత్తున ఆయన ల్యాండ్ ని కబ్జా పెట్టిన అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. అయితే పల్లా రాజేశ్వర్ రెడ్డి గతంలో ఎమ్మెల్సీగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ నుండి గెలిచిండు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతా ఉన్నాడు, జనగాంకి జనగాంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు. ఆయన బఫర్ జోన్ లోనే కాలేజీ నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. ఇదే రోడ్డు, ఈ రోడ్డు పక్కనే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా కనబడుతున్నటువంటి నేపథ్యంలో ఓన్లీ ఇదొక్కటే కాదు, పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి నిర్మాణం ఇంకోటి ఉన్నది. ఇగో ఇదే మొత్తం కూడా చెరువు, చెరువు పక్కనే ఇవన్నీ కూడా మొత్తం అడవి ప్రాంతం. ఇది అడవి ప్రాంతం మొత్తం కూడా చెరువుకు ఆనుకునే ఉంటది. ఇదంతా కూడా గవర్నమెంట్ కి సంబంధించినటువంటి ల్యాండ్ పరిధికే వస్తది. ఇక్కడే అనురాగ్ యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్ ని కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి నిర్మించేటటువంటి ప్రయత్నం చేశారు. మీరు కూడా ఇక్కడ చాలా క్లియర్ గా చూడొచ్చు, Anurag university boys hostel, Anurag university girls hostel అంటూ కూడా ఇక్కడ నిర్మించే ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా బఫర్ జోన్ కిందికే వస్తది. ఇదంతా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు కూడా దీంట్లో కొంత ఉన్నాయనేటటువంటి చర్చ కూడా కొనసాగుతున్నాయి. అక్కడ చెరువు పెద్ద ఎత్తున ఉంటుంది, ఒక పెద్ద చెరువు ఉంటది. ఆ చెరువు పక్కనే అనురాగ్ యూనివర్సిటీ ముప్పై మీటర్ల దూరం బఫర్ జోన్ దూరంలో కట్టాలి, కానీ బఫర్ జోన్ లోపలనే అనురాగ్ యూనివర్సిటీని నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ అనురాగ్ యూనివర్సిటీ ఇప్పుడు కూల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడతో పాటు ఇక్కడ ఈ అంశంతో పాటు ఇంకోటి కూడా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్నగా బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. నాకు తెలిసి అదే అనుకుంటా. మేము వీడికి పెద్ద ఎత్తున పంచాయతీ పోయినాం ఒకసారి. ఆ వెనకాల ఈ ల్యాండ్ అంతా కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నాడని చెప్పినప్పుడు మేము ఇక్కడికి పోయి కొంతమంది ఘర్షణ కూడా సృష్టించే ప్రయత్నం చేస్తాము. అంటే ఒక పెద్ద ఎత్తున గ్రౌండ్ ఉంటుంది. ఈ గ్రౌండ్ లో కొంతమంది ప్లాట్లు కొనుక్కొని ఆ ప్లాట్లను వాళ్ళు సేల్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలు అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఉంటే అవి లాక్కునే ప్రయత్నం చేసిండు పల్లా రాజేశ్వర్ రెడ్డి. లాక్కుని వాళ్ళకి అడ్డికి పోసిన డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశాడు. రాత్రికి రాత్రి రిజిస్ట్రేషన్లు కూడా చేపించిండు పల్లా రాజేశ్వర్ రెడ్డి అనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగింది. ఇవన్నీ కూడా అంశం వచ్చినటువంటి పరిస్థితి. అంటే పల్లా రాజేశ్వర్ రెడ్డి చిక్కులలో పడతా ఉన్నాడు. పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన గాయత్రి ట్రస్ట్ కానివ్వండి, అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన అనుసంధానమైనటువంటి కొన్ని బిల్డింగ్లు కానివ్వండి, అది మెడికల్ కి సంబంధించినటువంటి కాలేజ్ కానివ్వండి, లేకపోతే ఇంజనీరింగ్ కి సంబంధించిన క్యాంపస్ పూర్తి స్థాయిలో పల్లా రాజేశ్వర్ రెడ్డికి ఇప్పుడు చిక్కు లెక్క మారినటువంటి పరిస్థితి. ఏమీ తెలియకుండా, ఎలాంటి నిబంధనలు తెలియకుండా అక్కడ ఇష్టం ఉన్నట్టుగా ఇష్టానుసారంగా వ్యవహరించే ప్రయత్నం చేశారు. కాబట్టి అది పూర్తి స్థాయిలో కూల్చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, వేరే ఆప్షన్ లేదంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కొనసాగుతున్న సిచ్యువేషన్. అయితే మీకు పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలని కూడా చాలా క్లియర్ కట్ గా మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. మ్యాప్ లో కొంత మీరు డిఫరెన్సియేషన్ లో కనబడుతున్నారు కదా, ఇదే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన అనురాగ్ యూనివర్సిటీ నేను మీకు చూపిస్తా ఊరు కొద్దిగా, ఎందుకంటే చెరువు పక్కనే ఇట్లా ఇదే చెరువు, చెరువు పక్కనే పల్లా రాజేశ్వర్ రెడ్డి యూనివర్సిటీ ఉంటది. అంటే ఆయన ఒక పెద్ద ఎత్తున ఒక దందా క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు అనురాగ్ యూనివర్సిటీ. ఇగో మీకు చూపిస్తా చూడు ఫోటోలు, ఈ ఫోటోలు చూపిస్తే ఈ ఫోటోలలో మీకు అర్థమవుతుంది కథ అంతా. ఇగో ఇదే అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఫోటో. వెంకట అవసరం అనుకుంటే ఇది జూమ్ చేసే ప్రయత్నం కూడా చెయ్యి, ఎందుకంటే తెలంగాణ సమాజానికి ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన ఈ దందా తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించి ఇగో హెలికాప్టర్ దిగడానికి కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్ని కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి దాఖలాలు మనం చూస్తాం. అయితే ఇక్కడ మీరు చాలా క్లియర్ గా చూడొచ్చు పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన ఈ అనురాగ్ యూనివర్సిటీ పూర్తి స్థాయిలో మీ కండ్ల కత్తినట్టుగా నేను చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా. ఇదే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీ ఇక్కడే పెద్ద ఎత్తున ఒక దందాన్ని స్థాపించేటటువంటి ప్రయత్నం చేసింది. ఇదంతా కూడా నాదెం చెరువు. ఇక చెరువు మీకు కనబడుతా ఉన్నది కదా, నాదెం చెరువు. ఇదంతా కూడా నాదెం చెరువు. ఇది మీరు పూర్తి స్థాయిలో చూస్తా ఉన్నారు నాదెం చెరువుని. మీకు రెడ్ కలర్ లో చూపించే ప్రయత్నం చేస్తా. ఇదంతా కూడా నాదెం చెరువు, ఇదంతా కూడా అదే ఈ చెరువే వస్తది. ఈ చెరువు పక్కనే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ కూడా మీకు కనబడుతున్నటువంటి పరిస్థితి. ఇది పల్లా రాజేశ్వర్ రెడ్డి ఏది ముప్పై మీటర్లు అంటే దాదాపు ముప్పై మీటర్ల బఫర్ జోన్ కంటే బయట కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ జస్ట్ ఒక పది పదిహేను మీటర్ల దూరంలోనే ఈ గోడను స్థాపించేటటువంటి ప్రయత్నం చేసిండు పల్లా రాజేశ్వర్ రెడ్డి.
ఇక్కడే ఇక్కడే ఇక్కడ మెయిన్ గేట్ ఉంటుంది. ఇదే మెయిన్ గేట్ డైరెక్ట్ ఈ మెయిన్ గేట్లకి వెళ్ళి లోపలికి పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో పార్కింగ్ కూడా పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన అంశంలో ఉంటుంది. ఇదంతా కూడా వెనకాల ఇంకో కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నది. పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన కన్స్ట్రక్షన్ ఇంకోటి కూడా ఇక్కడ కొనసాగుతున్నది. అంటే ఇదంతా కూడా ఒక కబ్జా రూపంలోనే జరిగింది. ఇది కొంత లీగల్ ఉన్నప్పటికీ కొంత అన్లీగల్ కూడా ఉంది దీంట్లో అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. ఇది మొత్తం కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి ఓ దందా అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతున్నది. ఇక్కడ ఈ నాదేం చెరువు కూడా మీరు పూర్తి స్థాయిలో చూస్తా ఉన్నారు. ఇది పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ, ఇది నాదెంకి సంబంధించినటువంటి ఇది చెరువు. ఈ చెరువు పక్కనే పల్లా రాజేశ్వర్ రెడ్డి పూర్తి స్థాయిలో ఈ కాలేజీ కట్టేటటువంటి ప్రయత్నం చేసింది. ఇది మొత్తం కూడా Anurag University, ఇది కూడా మొత్తం Anurag University, ఇది మొత్తం కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ. ఇది పూర్తి స్థాయిలో ఇప్పుడు కూల్చడానికి ఎవరు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సిద్ధమైతుండనేటటువంటి చర్చ కొనసాగుతా ఉన్నది. ఎట్టి పరిస్థితులలో ఇది వదిలిపెట్టేటటువంటి అవకాశం మాత్రం కనబడట్లేదు. పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలు ఎక్కడున్నా కూడా ఉపేక్షించేటటువంటి ప్రయత్నం చేయమంటూ కూడా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ రంగంలోకి దిగినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ఇది మొత్తం కూడా అదే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి యూనివర్సిటీ. ఇది మొత్తం కూడా మొత్తం అదే విధంగా పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ, ఆయన కట్టినటువంటి అక్రమ కట్టడాలు, ఇదంతా కూడా అదే పరిస్థితి. సో కాబట్టి పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి ఈ యూనివర్సిటీ ఇప్పుడు చిక్కులలో పడేటటువంటి అవకాశం ఉన్నది. దీంట్లోనే ఏదైతే గాయత్రి ట్రస్ట్ కూడా ఉందనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉన్నది. ఇవన్నిటిని కూడా కూల్చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంది హైడ్రా. ఎందుకంటే మీకు చెరువు కనబడాలనేటటువంటి ఆలోచనతో, ఇది నాదేం చెరువు, చెరువు ఇది నాదేం, ఇది నాదేం చెరువు, ఇది మొత్తం కూడా మీకు కనబడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నాదేం చెరువు ఇది మొత్తం. ఈ నాదేం చెరువుకు దగ్గర సంబంధించినటువంటి అంశంలోనే పల్లా రాజేశ్వర్ రెడ్డి పెద్ద ఎత్తున ఒక దందా క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు. చెరువు పక్కనే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. సో ఎట్టి పరిస్థితులలో పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించినటువంటి Anurag University కూల్చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. బుల్డోజర్లు పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ దిక్కు దూసుకుపోయేటటువంటి దాఖలాలు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. రేపో మాపో పూర్తి స్థాయిలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఆ కూల్చేసేటటువంటి దాఖలాలు కూడా ఉందన్నట్టుగా చర్చ వినబడుతున్నాయి. బఫర్ జోన్ లో ఎంత మాత్రం ఈ పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన Anurag University వస్తుందో అంత మాత్రం కూల్చేసేటటువంటి దాఖలాలు కూడా ఉండొచ్చు.